నమస్తే friends, welcome to Blossom channel. Andhra Pradesh రాష్ట్రంలో కృష్ణానదిపై నిర్మించిన భారీ బహుళార్థక సాధక ప్రాజెక్టు శ్రీశైలం ప్రాజెక్టు. ఈ శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు కొనసాగుతుంది. కేవలము జల విద్యుత్తు ప్రాజెక్టుగానే కాకుండా నీటిపారుదల అవసరాలు తీర్చే ప్రాజెక్టుగా ఇది మారింది. ఇక్కడ చూడండి, నిండు కుండలా ఉంది ప్రాజెక్టు. వరద నీరు ఎక్కువగా ఉన్నందున 10 గేట్లు ఎత్తివేశారు. 10 గేట్లలో నుంచి నీరు ఎంత అందంగా ప్రవహిస్తుందో చూడండి. ఈ ప్రకృతి సౌందర్యము, మన కృష్ణానది పేరున్న శ్రీశైలం డ్యాము ఎంత అందంగా ఉందో ఇక్కడ చూస్తుంటే. పచ్చని కొండల నడుమ ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ నీరు నాగార్జున సాగర్కి చేరుతుంది. సూర్యోదయం వేళ సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇటు 10 గేట్లలో నుంచి వచ్చే నీరు. చూపరులకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఈ ప్రకృతి రమణీయతను చూస్తుంటే కడుపు నిండిపోతుందండి. నీలం సంజీవ్ రెడ్డి ప్రాజెక్టుగా దీన్ని మార్చారు. మేఘాలు కనిపించినట్టు ఉన్నాయి.